Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒక్కసారి నా ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే subscribe చేసుకోండి. అలాగే అందరూ 2 పార్ట్స్ పెట్టమని అడుగుతున్నారు. అందరూ అడగడం వలన ఈ రోజు నుంచి ఈ 2 పార్ట్స్ వస్తాయండి. అలాగే దీనికోసం స్వప్నం స్టోరీ ఆపడం జరిగింది. ఈ స్టోరీ కంప్లీట్ అయ్యాక స్వప్నం స్టోరీ వస్తుంది. ఇంకా మరి ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? balavanthapu bandham పార్ట్ 50. వసుధ గదిలోకి వస్తుంది సంజన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. తెలిసి తెలియని వయసులోనే మా బావ నీతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటేనే నేను భరించలేకపోయాను. అలాంటిది అతని భార్యగా తన పక్కన నేను నిన్ను ఎలా చూడగలను అనుకుంటున్నావు? అడిగింది సంజన. చూడు సంజన, మా పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరగలేదు, మీ బావ ఇష్ట ప్రకారం జరిగింది. నీ మీద మీ బావకి అంత ఇష్టమే ఉంటే నిన్ను వదిలి నన్నెందుకు పెళ్లి చేసుకుంటాడో వెళ్ళి అతనిని అడుగు, అంతేగాని వచ్చి నా మీద ఎగురుతావేంటి? కోపంగా అడిగింది వసుధ. నా మీద కోపంతో నేను తన మాట కాదు అని వెళ్ళాను అన్న పంతంతో మా బావ నీ మెడలో తాళి కట్టాడు, అంతేకాని నీ మీద ఇష్టంతోనో ప్రేమతోనో కాదు. మా బావ మనసులో ఎప్పటికీ నేనే ఉంటాను. నువ్వు తనతో తాళి కట్టించుకుని భార్యవైతే అవగలవు, కానీ అతను ప్రేమించే మనిషివి ఎప్పటికీ కాలేవు. అతని ప్రేమ ఎప్పటికీ నాకే సొంతం. ప్రేమ లేని వ్యక్తితో పక్క పంచుకుంటే దానికి కాపురం అనరు, ఏమంటారో అది నీ ఊహకే వదిలేస్తున్నాను అంది సంజన. ఆ మాటతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది వసుధ. నీకు దండం పెడతాను వసుధ, మా బావని నాకు వదిలేసి వెళ్ళిపో ప్లీజ్ అని తన రెండు చేతులు జోడించి చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంజన. గతాన్ని మర్చిపోయి వైష్ణవ్తో ముడిపడిన భవిష్యత్తుని తన జీవితంలోకి ఆహ్వానించడానికి సిద్ధపడి అతని రూపాన్ని కళ్ళలో నిలుపుకుంటున్న వసుధకి సంజన మాటలు ఒక్కసారిగా మనసుని తట్టుకోలేనంత గాయం చేశాయి. ఆ బాధతో ఏడుస్తూ ఉన్న ఆమె కళ్ళలోకి వైష్ణవ రూపం కన్నీటిగా మారి కరిగిపోతుంది. అలా ఎంతసేపు ఏడ్చిందో ఆమెకే తెలియదు. అలా ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది వసుధ. వసుధ అలా బాధలో ఉంటే జర్నీలో ఉన్న వైష్ణవ్ ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం పెళ్లి చేసుకున్న క్షణం నుంచి ఆమె నాది అన్న ఫీలింగ్ అతనిలో మొదలయ్యింది. ఆ ఫీలింగ్ ప్రేమగా మారడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. వసుధ ఆలోచనలో సంజనపై తనకున్న ప్రేమని పూర్తిగా మర్చిపోయాడు అతను. ఇప్పుడు అతనికి సంజన ఒకప్పటి ప్రియురాలుగా కూడా గుర్తులేదు. అతని ఆలోచనలో పూర్తిగా వసుధ నిండిపోయింది. ఆమె మనసులో స్థానం సంపాదించుకోవడానికి ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఆమెతో గడపబోయే అందమైన జీవితాన్ని ఊహించుకుంటూ కళ్ళు మూసుకున్నాడు అతను. కలకత్తా విశాలమైన ఆ విల్లాలో సంతోషం, ఆనందం ఎంత వెతికినా దొరకకపోయేసరికి బ్రతికున్న శవంలా కూర్చుని ఆలోచిస్తూ ఉంది రేణుకాదేవి. ఆస్తి కోసం బలవంతంగా తన మెడలో తాళి కట్టిన ఆ తాళికి గౌరవం ఇచ్చి అతనితో కాపురం చేసి ముగ్గురు బిడ్డల్ని కని ఆ ఇంటికి వారసులను ఇచ్చి రోజు రోజుకి వాళ్ళు మనుషులని మర్చిపోయి రాక్షసులుగా మారుతూ ఉంటే వాళ్ళని మార్చలేక, వారిలో రాక్షసత్వాన్ని చూడలేక నరకం అనుభవిస్తూ చావలేక బ్రతుకుతున్న ఆమెకి భర్త మరణం, చిన్న కొడుకు చావు బ్రతికిపోయి ఉన్న ఆశని చంపేయగా వైష్ణవి, అక్షయ్లు తనకు ఒక ఆశాజ్యోతిగా కనిపించారు. ఇప్పుడు వైష్ణవి వెళ్ళిపోవడంతో ఆమెకు ఉన్న ఆశ కూడా పోయింది. అలా ఆలోచనలో ఉన్న ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా గుడి దగ్గరికి వెళ్ళాలన్నారు కదా, కార్ రెడీగా ఉంది అని పని మనిషి వచ్చి చెప్పడంతో సరే అని పూజా సామాగ్రి తీసుకుని గుడికి బయలుదేరుతుంది రేణుకాదేవి. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని గుడిలో కూర్చున్న ఆమెకి అప్పుడే తన పక్కన ఉన్న వ్యక్తి, అమ్మా ప్రసాదం తీసుకోండి అని పిలవడంతో ప్రసాదం ఇచ్చింది ఎవరో కూడా చూడకుండా అతని చేతిలో ఉన్న ప్రసాదం తీసుకుంది రేణుకాదేవి. ఏంటమ్మా అంత పరిజ్ఞానం అడిగాడు అతను. ఏమీ లేదు బాబు, ఏదో కుటుంబం గురించి ఆలోచిస్తున్నా అంది రేణుకాదేవి. కొడుకులని కోడల్ని వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ హాయిగా బ్రతకవలసిన ఈ వయసులో కొడుకుని వదిలి మనవణ్ణి తీసుకుని వెళ్ళిపోయిన కోడలు, ఒళ్ళు కొవ్వెక్కి అమ్మాయిలను ఆటబొమ్మలా చూసి వారి మాన ప్రాణాలతో ఆడుకునే నీచుణ్ణి చంపాడు అని అర్థం లేని పగతో రగిలిపోతూ భార్యాబిడ్డల్ని పట్టించుకోని కొడుకు, రేపో మాపో చావడానికి సిద్ధంగా ఉన్నా కూడా పగ పగ అంటూ మనవణ్ణి ఎగదోసే ఒక ముసలి నక్క. ఇదేనమ్మా నీ కుటుంబం అడిగాడు వైష్ణవ్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూసి, ఎవరు నువ్వు అని అడిగింది రేణుకాదేవి. ఏంటి వీడి ఎవడో చేతిలో ప్రసాదం పెట్టి అర్థం లేకుండా వాగుతున్నాడు అనుకుంటున్నారా?
కాదమ్మా, అర్థం ఉండే మాట్లాడుతున్నాను. నా పేరు వైష్ణవ్. నీ కొడుకు బిజినెస్ చేయాలని ఆరాటపడుతూ అడ్డమైన ప్లాన్లు వేసి అది ఇంప్లిమెంట్ చేయడంలో సక్సెస్ఫుల్గా ఫెయిల్ అవుతూ ఎప్పుడూ ఒకరి చేతిలో ఓడిపోతూ ఉంటాడు కదా, అది నాతోనే అన్నాడు వైష్ణవ్. అది బాబు అభిజిత్ అని ఏదో అంటున్న రేణుకాదేవితో మాట్లాడాలమ్మా, నీతో చాలా చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో సైలెంట్ అయిపోయి అతన్ని చూస్తూ ఉండిపోయింది రేణుకాదేవి. నిహాంత్ నా స్నేహితుడమ్మా, చాలా మంచివాడు. తన గురించి కన్నా పక్క వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచిస్తాడు. అలాంటి వాడిని నా కళ్ళ ముందు కాల్చి చంపాడు నీ చిన్న కొడుకు. ఎన్నో కలలతో ఎన్నో ఆశలతో ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలు పెట్టవలసిన వాడు ఏం తప్పు చేశాడని చంపాడు నీ కొడుకు అడిగాడు వైష్ణవ్. ఆ ప్రశ్నకి మౌనంగా తల వంచుకుని ఏడుస్తూ ఉంది రేణుకాదేవి. వాడు చేసిన తప్పేంటో తెలుసా అమ్మా నీకు? ఒక అమ్మాయి జీవితం నీ కొడుకు చేతిలో నాశనం అవ్వకూడదని నీ కొడుకు నుంచి తనని తప్పించినందుకు నిహాంతిని ఏమాత్రం జాలి లేకుండా చంపాడమ్మా ఆదర్శ్. తను కన్ను వేసిన అమ్మాయిని తన నుంచి తీసుకువెళ్ళినందుకే నీ కొడుకు నా స్నేహితుడిని చంపితే, మరి ఎంతో మంచివాడైన నా స్నేహితుడు నీ కొడుకు దారుణంగా చంపితే అది చూసిన నేనేం చెయ్యాలి? వాడి చావుకి కారణమైన వాడిని అంతకన్నా దారుణంగా చంపాలి అని ఉంటుంది కదా. అందుకే చేతిలో ఉన్న రివాల్వర్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ వాడి గుండెల్లో దించాను అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది రేణుకాదేవి. ఆమె కళ్ళ నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. వందన నీ కొడుకు చేతిలోంచి తప్పించుకుని ఇప్పుడు హాయిగా బ్రతుకుతుంది. కానీ తను అలా బ్రతకడం ఇష్టం లేని నీ పెద్ద కొడుకు వేట మొదలుపెట్టాడు. ఆమెను వెంటాడడానికి వచ్చిన ప్రతి ఒక్కడిని శవాలుగా మార్చి భూస్థాపితం చేస్తూ అనుక్షణం ఆమెకు రక్షణగా ఉంటున్నది కూడా నేనే. నేను ఉండగా నీ కొడుకు ఆమె నీడను కూడా టచ్ చేయలేడు. తన జోలికి వస్తే నీ చిన్న కొడుకుకి పట్టిన గతే నీ పెద్ద కొడుకుకి కూడా పడుతుంది చెప్పాడు వైష్ణవ్. ఆ మాటతో ఆమె మనసు కలుక్కుమంది. ఆమె కళ్ళల్లో భయం క్లియర్గా కనిపిస్తుంది. అసలు ఈ పాటికి నీ కొడుకు ప్రాణాలతో ఉండకూడదు, కానీ వాడిని ఎందుకు వదిలేస్తున్నా తెలుసా? నా చెల్లెలు వైష్ణవి మొహం చూసి అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో మరింత షాక్ అయింది రేణుకాదేవి.
అతని ప్రేమ కావాలి అని మమ్మల్ని అందరినీ వదిలి అతనితో వచ్చింది వైష్ణవి. కానీ ఆమెకి తను కోరుకున్న ప్రేమ దొరకలేదు. ఎప్పటికైనా ఆ ప్రేమ దొరుకుతుంది అని ఆశపడిన ఆమె ఆశ కూడా ఇప్పుడు చచ్చిపోయింది. అభిజిత్ అంత దుర్మార్గుడు కాదమ్మా, అతనిని దుర్మార్గంగా మార్చారు. తనలో ఇంకా మనిషి ఉన్నాడు. ఆ మనిషిని బయటికి తీసుకురావడం కోసం నా ప్రయత్నంగా మీ ఇల్లీగల్ బిజినెస్లన్నీ మూయించాను. ఇప్పుడు నా బిజినెస్లో అతనికి పార్ట్నర్షిప్ ఇస్తున్నాను. ఈ డీల్ గురించి మాట్లాడడానికి త్వరలో అతను నా దగ్గరికి వస్తున్నాడు. అప్పుడు నా తమ్ముడి భార్య అయిన వందన అతని కంట పడుతుంది. ఒక స్త్రీగా ఆమెను గౌరవించాలి నీ కొడుకు. తనని చెల్లెలుగా భావించి తన జోలికి వెళ్లకుండా ఉంటే అతను ప్రాణాలతో ఉంటాడు. అలా కాకుండా పగ ప్రతీకారం అంటూ ఆమె జోలికి వస్తే అదే అతనికి ఆఖరి క్షణం అవుతుంది. అయినా తోడబుట్టిన చెల్లెల్ని పట్టించుకొని వాడు వందనని చెల్లెలిగా చూస్తాడు అన్న నమ్మకం నాకు లేదు. అందుకే ఒక్కసారి మీతో మాట్లాడి వాడిని మార్చుకోమని చెప్పడానికి వచ్చాను చెప్పాడు వైష్ణవ్. వద్దు బాబు, వాడిని ఏమీ చేయొద్దు. వాడితో నేను మాట్లాడతాను. మాట్లాడి వందన జోలికి రాకుండా చూస్తాను భయంగా అంది రేణుకాదేవి. సరే అమ్మా, మీ ప్రయత్నం మీరు చేయండి. వాడి వందనను ఏమీ చేయకూడదు అంటే ముందు వాడిలో ఉన్న రాక్షసుని చంపి మనిషిని మాత్రం అక్కడికి పంపించండి. ఆ మనిషికి ప్రేమని పరిచయం చేసి మీ కొడుకుతో కోడల్ని మనవణ్ణి కూడా మీ ఇంటికి పంపుతాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఉంటూ వారి రాక్షసత్వం చూశారు కదా. ఆ రాక్షసత్వం వారిలో జీర్ణించుకుపోవడానికి కారణం ఏంటో ఎవరో మీకు బాగా తెలుసు. ఆ రాక్షసత్వం చావాలి అంటే ఏం చేయాలో కూడా మీకు నేను చెప్పనవసరం లేదు. ప్రతి తల్లి బిడ్డల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది. మీరు చాలా త్యాగాలు చేసే ఉంటారు కదా. కానీ ఇప్పుడు మీరు చేయబోయేది మీ కొడుకు జీవితాన్ని కాపాడుతుంది. భార్యా బిడ్డలతో అతను గడిపే అందమైన జీవితాన్ని అతనికిస్తుంది. వైష్ణవ్ మాటలు విన్న రేణుకాదేవి తన కొడుకుని కాపాడుకోవడానికి ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మీ అందరి కోరిక మేరకు ఈ రోజు నుంచి ఈ ఛానల్లో బలవంతపు బంధం 2 పార్ట్స్ వస్తాయండి. ఒక పార్ట్ మధ్యాహ్నం 12కి వస్తే సెకండ్ పార్ట్ నైట్ 8కి వస్తుంది. గమనించగలరు.